హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. Already నేను instant sambar mix powder upload చేశాను కదండి. ఇప్పుడు అదే సాంబార్ మిక్స్ పౌడర్తో సాంబార్ చేస్తున్నానండి. మనం త్వరగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము. మనము ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ పౌడర్తో సాంబార్ చేస్తున్నానండి. ఆల్రెడీ మనం పొడి కొట్టేసుకున్నాం కదా, వీడియోని కూడా అప్లోడ్ చేసినాను. ఇప్పుడు అదే మిక్స్తో నేను సాంబార్ చేస్తున్నానండి. పప్పు ఉడకబెట్టకుండా మనము మార్నింగ్ టైమ్స్లో త్వరగా సాంబార్ చేసుకోవచ్చు. ముందుగా మనం నార్మల్గా బాణలి మన ఇష్టం, మనం ఏ దాంట్లో సాంబార్ చేసుకోవాలంటే అది పెట్టేసేసుకోవాలి. పోపు వేసుకోవాలండి. సాంబార్ వేసుకున్నట్ట ఆవాలు, జీలకర్ర, మనము మినప్పప్పు నార్మల్ పోపు వేసుకున్నట్టు వేసుకోవాలి. కొద్దిగా ఎండుమిర్చి. మనకి మార్నింగ్ టైమ్స్లో త్వరగా చేసుకోవచ్చండి. ప్రీమిక్స్ పౌడర్ ఉంటే మనము రైస్లోకి చేసుకోవచ్చు, అలాగే ఇడ్లీలోకి సాంబార్లో కూడా చేసుకోవచ్చు అండి. మనం రైస్లోకి చేసుకునేటట్టయితే వెజిటేబుల్స్ ముందుగానే ఉడకబెట్టి పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు రైస్లోకే చేస్తున్నాను ఈ సాంబార్ వచ్చేసి. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కావాలంటే ఇంగువ ఇప్పుడు కూడా వేసుకోవచ్చండి. ఆల్రెడీ సాంబార్ పొడిలో వేసినాను. కొంచెం ఇంకా మనకి ఇంకా స్మెల్ కావాలంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు కావాలనుకునే వాళ్ళకి. నేనైతే ఇప్పుడు వేయట్లేదు. కొందరికి ఇష్టం ఉండదండి ఇంగువ, ఎక్కువ తినాలనిపించదు కొందరికి, స్మెల్ కొందరికి నచ్చదు. ఇంకా అలాగా ఉల్లిపాయలు వేసేసినాక కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కలిపేసుకొని కొద్దిగా కుక్ అయితేనే టమాటోస్ వేసుకున్నాము. ఇప్పుడు మనకి ఆనియన్స్ అంటే వేగిపోయినాయండి. ఇలాగా టమాటో ప్యూరీ వేసుకుండా వేసుకోవచ్చండి. వేసుకుంటే మనకి సాంబార్ కూడా ఇంకా థిక్గా వస్తుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడైతే కరెంటు పోయిందండి, అందుకని స్మాషర్లు ఇలా వేసినాను. లేకుంటే మనం మిక్సీకి కొట్టేసుకోవచ్చు. ఒక మూడు నుంచి నాలుగు మన క్వాంటిటీకి తగ్గట్టు మనము టమాటోస్ తీసుకోవాలండి. మనం ముక్కలకు కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. ఎలాగైనా సరే ఇలాగ వేసుకుంటే మనకి సాంబార్ కూడా త్వరగా అయిపోతుంది. మనకి మనకి టమాటోస్ కూడా తొందరగా కుక్ అయిపోతాయి, పచ్చి వాసన అంతా పోతుంది మనకి. అలాగే ఇవి పచ్చివాసన పోయేంతవరకు అలాగ కలియబెట్టేసుకొని ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూను కారం వేస్తున్నానండి. ఆల్రెడీ వేసినాము, మళ్ళీ కొద్దిగా మనకి సాంబార్కి తగినంత కారము ఒక టేబుల్ స్పూను వేసినాను. ఇప్పుడు ఇది కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు ఒక టూ రెండు నిమిషాలు మగ్గిచ్చేద్దామండి. ఇప్పుడు టమాటా అయితే మనకి మగ్గిపోయిందండి. ఇప్పుడు ప్రీమిక్స్ పౌడర్ తీసుకుంటున్నాండి. మనం కొట్టుకున్న ఇన్స్టెంట్ సాంబార్ ప్రీమిక్స్ పౌడరు దగ్గర దగ్గర నేను నిన్న చిన్న కప్పు తీసుకున్నాను కూడా క్వాంటిటీ అయితే చాలా వచ్చిందండి. దగ్గర దగ్గర హాఫ్ కిలో వరకు పైనే ఉందండి పౌడర్ అయితే.
ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల పౌడర్ వేస్తున్నానండి. మనం సాంబార్ క్వాంటిటీని బట్టి మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ పౌడరు, తక్కువ కావాలంటే తక్కువ, మనం ఇంట్లో మెంబర్స్ని బట్టి మిక్స్ పౌడర్ అయితే వేసుకోవచ్చండి. మనం చిక్కగా చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. సాంబార్కి అయితే ఒక రెండు స్పూన్లకు అయితే సరిపోద్దండి. నేను ఇప్పుడు రైస్లోకి చేస్తున్నాను, చిక్కగా చేస్తున్నాను ఈ సాంబార్ వచ్చేసి. ఇలాగా ఒకసారి కలియబెట్టేసుకొని కొద్ది కొద్దిగా మనము వాటర్ వేసుకుంటా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి త్వరగా ఉండలు వచ్చేస్తుంది. కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఇలాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ వాటరు పోసుకుందాము. ఇప్పుడైతే ఉండలు రాలేదు చూడండి. అలాగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి వేసుకుంటే మనకి ఉండలు తొందరగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకా మనము తగినంత వాటర్ వేసుకుందాము. వేసుకొని అలాగే మనము ఉడకబెట్టుకున్న వెజ్ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసు వేస్తాము. ఇప్పుడు అలాగే నేను పొటాటో, క్యారెట్, బీన్స్ తీసుకున్నానండి. ఇంకా మునక్కాయలు అంటే మనకి బయట దొరకట్లేదు. మనం వెజిటేబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. కుక్కర్లో వన్ టు టూ విజిల్స్ ఉడకబెట్టుకుంటే చాలండి, మరి మెత్తగా అవ్వకూడదు. మళ్ళీ ఇప్పుడు కుక్ అవుతాయి కదా, ఇప్పుడు అవి కూడా వేసేస్తున్నానండి వెజిటేబుల్స్ కూడా. అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాం మనము. మనం చిక్కదనాన్ని బట్టి మనము వాటర్ వేసుకోవాలి. త్వరగా అయిపోతుందండి ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్తో. మనకి చిక్కదనం కూడా సరిపోయిందండి. ఎందుకంటే ఇంకా కొద్దిగా ఉడికితే ఇంకా కూడా చిక్కగా వస్తుంది. ఆల్రెడీ మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం పౌడర్లో. ఇప్పుడు వాటర్కి తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇంకా చింతపండు అంతా కూడా అవసరం లేదు. మనకు కావాలంటే కొద్దిగా బెల్లం వేసుకోవచ్చు అండి ఇష్టపడే వాళ్ళు. ఆల్రెడీ నేను లైట్గా కూడా వేసినాను బెల్లము, ఇంకైతే నేను వెయ్యను. మా ఇంట్లో కొద్దిగా బెల్లం ఎక్కువ వేస్తే తినరండి. ఇలాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకబెట్టేసుకొని కొత్తిమీర వేసి దించేసుకోవడం అంతే అండి. మార్నింగ్ టైమ్స్లో త్వర త్వర త్వరగా అయిపోతుందండి. ఇన్స్టెంట్ ప్రీమిక్స్ సాంబార్ పౌడర్ ఉంటే ఇంట్లో. ఇప్పుడైతే ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకబెట్టేద్దాము. మనకైతే సాంబార్ కూడా చాలా అయ్యిందండి, చిక్కగా కూడా వచ్చింది. ఇదిగోండి మనకి సాంబారు. ఇంకా నేను మీకు చూపించిన పౌడరే వేసినాను, ఎక్స్ట్రా అంటూ ఏమీ వేయలేదండి. సాంబార్ కూడా టేస్ట్ బాగుంటుంది, త్వరగా కూడా చేసుకోవచ్చండి. ఇంకా మనం ఇడ్లీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి సాంబారు. ఎందుకంటే మార్నింగ్ టైమ్స్లో ఇడ్లీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా పలసంగా చేసుకున్న వాళ్ళన టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసేసి మనము దించేసుకొని టేస్ట్ చేయడమే అండి.
మనం మార్నింగ్ టైమ్స్లో చేసుకునేకే త్వరగా అవుతుందండి. ఇలాగ కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్టేద్దాము. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సాంబార్ని టేస్ట్ చేస్తున్నానండి. ఇలాగ గోరుచిక్కుడు కర్రీ చేసుకున్నాను. ఇది వచ్చేసి చింత చిగురు చట్నీ అండి, సాంబారు, ఇలాగ చిప్స్. ఈరోజు అయితే మా డిన్నర్ ఇదండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి సాంబారు. సూపర్గా ఉందండి. మనం ఇలాగ పొడి చేసుకొని చేసుకుంటే sambar, instant sambar mix taste కూడా బాగుంటుందండి. మనకి బయట మనకి చెన్నై వాళ్ళు చేస్తారు కదండి సాంబారు, ఆ టేస్ట్ అయితే ఉందండి పక్కా. సాంబార్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.